ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, రైలు ప్రమాదంలో తొమ్మిది వందల ఇరవై రెండు మంది కన్నుమూత. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో కేవలం ఐదు నెలల్లోనే తొమ్మిది వందల ఇరవై రెండు మంది రైళ్లలో ప్రయాణించే ప్యాసింజర్లు వివిధ ప్రమాదాల్లో మరణించారు. ఈ మరణాల్లో రెండు వందల పది మంది ప్రయాణికులు కదులుతున్న రైలు నుంచి పడిపోవడం వల్లే సంభవించాయంటున్నారు. ఈ సమాచారం ఆర్బీఐ యాక్ట్ ద్వారా తెలుస్తోంది. ఆర్టీఐ నగర జీవనాధారంగా మారినటువంటి ముంబై సబర్బన్ రైల్వే నెట్వర్క్స్లో నిత్యం జరుగుతున్న ప్రమాదాలకు ఈ డేటాయే నిదర్శనమని చెప్పవచ్చు. ముంబై రైల్వే పోలీస్ కమిషనరేట్ నుంచి సమాచార హక్కు ఆర్టీఐ చట్టం ద్వారా ఆర్టీఐ కార్యకర్తలు సేకరించిన సమాచారం ప్రకారం జనవరి నుంచి జనవరి ఒకటి నుంచి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మధ్య ముంబైలో స్థానిక రైలు ప్రమాదాల్లో ఏకంగా తొమ్మిది వందల ఇరవై రెండు మంది ప్యాసింజర్లు ప్రమాదవశాత్తు మరణించారని అయితే ఆ అధికార వర్గాలు అయితే లెక్కలు వెల్లడిస్తున్నాయి. ముంబైలోని లోకల్ రైల్వేల్లో తగినన్ని సదుపాయాలు లేకపోవడం, కోచ్లు, ఫ్లాట్ల ప్లాట్ఫామ్ వద్ద భద్రతా చర్యలు అంతంత మాత్రంగా ఉండడంతో ప్రయాణికుల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతోందని ఆయా ప్రజా సంఘాలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇవి గణాంకాలు మాత్రమే కావని ప్రజల ప్రాణాలు, భద్రత అత్యవసర పరిస్థితిని కూడా సూచిస్తున్నాయని ఆర్టీఐ కార్యకర్త అజయ్ బోస్ అన్నారు. ముంబై సబర్బన్ రైల్వే వ్యవస్థ రోజు వివిధ ప్రాంతాల నుంచి దాదాపు ఏడు మిలియన్లకు పైగా ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేర్చుతోంది. కానీ ప్రయాణికుల యొక్క భద్రతా భరోసా విషయంలో మాత్రం చాలా వెనుకంజలో ఉన్నట్టయితే స్పష్టమవుతోందంటున్నారు.